ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తుందని చెప్పి జ్యోతిష్కొని చెప్పాడు ప్రశాంత్ కిషోర్కి ప్రస్తుతం ఏ రాష్ట్రంలోనూ కూడా ఎవరూ కూడా అతన్ని ఏ రాజకీయ పార్టీ వ్యూహకర్తగా పెట్టుకోలే అతనికి ఉన్నటువంటి ఐప్యాక్ నుంచి కూడా అతన్ని తన్ని తరిమేశారు ఐపాక్ టీము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కూడా పనిచేస్తుంది ఋషి ఆధ్వర్యంలో లగడిపాటి రాజగోపాల్లాగా ఇతను కూడా జ్యోతిష్ కుంజం మొదలెట్టాడు ఇతనికి వృత్తి ఏదన్నా ఒక రాజకీయ పార్టీని గెలిపించాలంటే డబ్బు తీసుకుని ఆ పార్టీ కోసం పనిచేస్తాడు వ్యూహకర్త ఇతను తీసేసిన తహసీల్దారు తన్ని ఐపాక్లోంచి తరిమేస్తే అతనికి ఎటువంటి టీము లేకుండా బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి డిజాస్టర్ అయిపోయి డిస్పోజిల్ అయిపోయాడు ఎవడో కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు లాంటి పనికిరాని వ్యక్తుల దగ్గర ప్యాకేజ్ తీసుకుని డబ్బులు తీసుకుని అతను జ్యోతిష్కొని చదువుతున్నాడు అంటే పీకే చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు ఒక టూ త్రీ పర్సెంట్ ఓటు మారుతుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆశారు కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు ప్రతిపక్ష పార్టీలకు సరైనటువంటి నాయకులు లేడు కాబట్టి కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి ఇదే పీకే తెలంగాణ ఎన్నికల ముందు చెప్పాడు రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ డంపింగ్ మెజార్టీతో వస్తుంది అక్కడ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో రాదని చెప్పి జాతకం చెప్పాడు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది బీజేపీకి వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదని చెప్పి జాతకం చెప్పాడు ఎప్పుడు ఎన్ని కూడా ఈ మూడు నాలుగు నెలల్లోనే చెప్పాడు మొన్న జరిగినటువంటి డిసెంబర్ ఎన్నికల్లో ఈ మూడు రాష్ట్రాలకి జాతకం చెప్పాడు ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి జ్యోతిష్కం చెప్పాడు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెబుతున్నాం ఎందుకంటే ఇటువంటి పనికిరాన్ని తీసేసిన తహసీల్దార్లు లగడబాటి రాజగోపాల్ గారు ఈ పీకే ఇటువంటి వాళ్ళు డబ్బులు తీసుకుని సర్వేలు చేయకుండా ఎక్కడ కూడా చేయకుండా నోటికి వచ్చినట్టు పిచ్చివాగుడు వాగి ప్రజల్ని ఏమో టూ పర్సెంట్ వన్ పర్సెంట్ నోటలుగా ఆలోచించేవాడి ఓటు ఏమైనా చంద్రబాబుకి ఏం అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇటువంటి పనికిరానటువంటి వ్యక్తులు చెప్పేటువంటి మాటలను ఈ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనాన్ని ఆపగలిగినటువంటి శక్తి కానీ సామర్థ్యం కానీ ఈ పీకేలకి చంద్రబాబు నాయుడుకి ఇటువంటి వేస్ట్ ఫెలోస్కి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్ల కన్నా పెచ్చు సీట్లతో అధికారంలోకి రాకపోతున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇటువంటి చిల్లర వాగుడు వాగేటువంటి పీకే లాంటి విధవల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం